మరి రాజకీయ నీచుడు చంద్రబాబు అని చెప్పుకోవాలా? ఏది ఏమైనా ఈరోజు మేము స్పష్టంగా చెప్తున్నాము, ఉత్తరాంధ్రలో జరిగినటువంటి అభివృద్ధి, అదేవిధంగా రాయలసీమలో జరిగిన అభివృద్ధి, చివరికి శాసన రాజధాని అయినటువంటి విజయవాడ, గుంటూరు అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఇవన్నీ కూడా ప్రజలు ఈరోజు కంపేర్ చేసి చూసుకుంటా ఉన్నారు. కేవలం 36,000 కోట్ల రూపాయలు చంద్రబాబు టైంలో వస్తే పెట్టుబడులు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 1,20,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి. అంటే ముఖ్యంగా ఎన్ని ఫ్యాక్టరీలు ఈరోజు మీరంతా సాక్షులే కదా. విశాఖపట్నం అబ్బా వస్తుంటే ఎంత హాయిగా అనిపిస్తూ ఉందంటే, వైజాగ్ దేశంలోనే మళ్ళీ ఇంకొక 10 ఏళ్ళు పోతే భారతదేశంలో ఉండే ప్రధాన నగరాలు బాంబే కానీ, లేకపోతే బెంగళూరు కానీ, హైదరాబాద్ లేకపోతే గుజరాత్ కానీ, ఈ రాష్ట్రాలన్నింటినీ మించిపోగలిగిన సత్తాని ఈరోజు విశాఖపట్నానికి జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ IT సంస్థలు వస్తూ ఉన్నాయి, తర్వాత పోర్ట్లు వస్తూ ఉన్నాయి, పోర్ట్ల వల్ల ఆదాయం పెరుగుతుంది. ఇంత గొప్పగా అభివృద్ధిలో కూడా ఆంధ్రప్రదేశ్ ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధి, రెండు కళ్ళుగా దాన్ని చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకుపోతున్నారు. ఆయనకి ఏ స్వార్థం లేదు, ఇక్కడ ఏ విధమైన కరప్షన్ లేదు. ఏం మాట్లాడాలో తెలియక మోడీ గారు వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివేసి పోయారు. కరప్షన్ అంటే ఎక్కడుందో కరప్షన్, మరి ఆయన అది వివరాలతో చెప్పుంటే బాగుండేది. విధంగా ప్రవర్తించాలి. అలాంటి వాడు ఎంత హీనంగా లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు కూడా స్థానిక ఎన్నికల్లో అతను ఎట్లా ప్రవర్తించాడో, అతని ఉత్తరాలు, అతను అంత చంద్రబాబుకి ఎంత అమ్ముడు పోయాడనేది ఆ రోజు కూడా మేము విమర్శించాం. ఈ రోజు ఇంకా అంతే, ఎంత అమ్ముడు పోయాడో నిజంగా వచ్చాక వీళ్ళందరి మీద ఎంక్వైరీ వేయాల్సిన అవసరం ఉంది కూడా. అసలు అట్లాంటి వాళ్ళంతా వచ్చారు మేధావులు, కులం ముసుగులో మేధావులంతా తయారైపోయి ఏం చేస్తున్నారంటే ఈ మేధావులు ఆ పేద వర్గాల నోట్లు మట్టి కొడతా ఉన్నారు వాళ్ళని. ఆ 40 మంది దాదాపుగా ముసలివాళ్ళు చచ్చిపోయారే, మీ ఇంట్లో తల్లిదండ్రులు లేరా, పెద్దవాళ్ళు లేరా? మీరు అడ్డదారిలో నల్ల డబ్బు సంపాదించి మీ వాళ్ళని సుఖపెట్టొచ్చు కానీ ఈ పేదవాళ్ళకి ప్రభుత్వమే కదా అండాదండ. పాపం ఆ వాలంటీర్లు 5,000 రూపాయలు పనిచేస్తూ సేవా దృక్పథంతో చేస్తున్నటువంటి వాలంటీర్ల మీద ఇంత నిప్పులు కక్కి పవన్ కళ్యాణ్కి ఏమైనా వ్యక్తిత్వం ఉందా, సొంత ఆలోచన ఉందా అసలు అతనికి ఏమైనా? చంద్రబాబుకు ఒక బానిసలాగా బతుకుతున్నటువంటి నువ్వు కూడా మాట్లాడితే ఎట్లా? ఇక మాట్లాడటమే రానటువంటి లోకేష్, అతనికి ఏమీ తెలియదు. ఒక సర్టిఫికెట్ అంటే ఏదో కొనిచ్చాడు మీ నాన్న, డబ్బులు ఉన్నాయి కనుక.
మేనేజ్ చేశాడు. ఒకటో క్లాస్ కూడా పాస్ కాలే, మాకు తెలుసు ఆ సంగతి. అట్లాంటి వాడు కూడా వచ్చి సీఎంని ఇష్టం వచ్చినట్టుగా వరే అని ఇంత హీనమైన భాషలో మీ సంస్కారాలు, హింసావాదాన్ని రెచ్చగొట్టడం, సీఎంను చంపడానికి ప్రయత్నం చేయటం అంటే ఎట్లయినా సరే అడ్డదారులు ఎన్టీఆర్ని చంపాం కదా, అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చంపేస్తే ఇక మాకేమి నిరాటంకంగా ఉంటుంది, ఈ రాష్ట్రంలో అడ్డమే ఉండదు మాకు, మేము మళ్ళా ఎన్నేళ్ళైనా మా ఇష్టం, ఈ తిక్కలాన్ని తీసుకొచ్చి మళ్ళీ నేను ముఖ్యమంత్రిని చేసుకుంటాను నా కొడుకుని అనేటువంటి ఒక దురాశతో 75 ఏళ్ల ముసలాడు ఇప్పటికి కూడా ఇదే కుట్రలు, ఇదే కుయుక్తులు వన్నుతూ నీచమైన భాషతో తిరుగుతూ ఉన్నాడంటే ఎక్కడైనా ఒక పొలిటీషియన్ ఏం చెప్పుకుంటాడు? నా 5 ఏళ్లలో లేదు నా 14 ఏళ్ళు అని చెప్తున్నాడు కదా, నేను సెల్ ఫోన్ కనిపెట్టాను, లేకపోతే హైదరాబాద్ నేనే పునాదేసి కట్టాను, ఇలాంటి పిచ్చి మాటలు పక్కన పెట్టి నువ్వు పిచ్చాడు అని తేల్చారు. వాటి వల్ల ప్రయోజనం ఏం లేదు. వాటిని కాకుండా నీ 14 ఏళ్ల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇక్కడున్న ప్రత్యేక రాష్ట్రంలో కానీ నువ్వు సాధించిందేంటి, నువ్వు చేసిందేంటి? ఒక్క పని ఎందుకు చెప్పలేకపోతున్నారు మీ ముగ్గురు కూడా? ఆయన 3 మంత్రి పదవులు తీసుకున్నాడు కదా లోకేష్, ఆయన చేసేది ఏంటయ్యా అంటే మంత్రి పదవులు తీసుకొని మొత్తం కూడా ఐటీడీపీ పెట్టుకొని కొంతమంది ఇంజనీరు ఫ్రెండ్స్ని పెట్టుకొని వాళ్ళకి 3 నెలలకి 2 లక్షలు 3 లక్షలు జీతాలు ఇస్తూ దాదాపు 300-400 మందిని సోషల్ మీడియాలో ఆడవాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేయడానికి వాళ్ళ తెలివితేటలను ఈ విధంగా ఉపయోగిస్తున్నారు. మాకు నిజంగా కూడా అంత చెప్పాల్సిన అవసరం, అపరిచితుడని పేరు పెట్టవచ్చు అతనికి. ఎందుకంటే ఎక్కడ ఏ వేషం వేయాలో అతనికి తెలిసినట్టు ఇంకెవరికీ తెలియదు. ఒక్క పుస్తకం కూడా రాయలేని వాడు పద్మభూషణ్ బిరుదులు తెచ్చుకున్నాడంటేనే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత మాయగాడంటే. ఎన్టీఆర్ దగ్గర చేరి, అంతకుముందు రాధాకృష్ణ ఆయన ఉండేవాడు, ఆయన హిందీ నేర్పటానికి ఆ రోజు నేషనల్ ఫ్రంట్ చైర్మన్ కదా ఎన్టీఆర్ గారు, హిందీ నేర్చుకోవడానికి ఆయన ఎట్లా పక్కకు పంపించాడో తెలియదు కానీ నేను రాలేదు అప్పటికి. తర్వాత ఈయన చేరిపోయాడు ఆ స్థానంలో. చేరిపోయి ఇంట్లో ఒక మెంబర్లా కొడుకులాగా చూశాడు ఎన్టీఆర్ గారు. మా పెళ్ళి అయినా కూడా మేమెంతో రోజు మాతో పాటు భోజనం చేసేవాడు వచ్చి. ఈ చేత్తో కుక్కు అంటే వంట అబ్బాయి రాని రోజులు నేను వంట చేసి పెట్టాను. అలాంటి వాడు మా చేతి తిండి తినే మాకే ద్రోహం చేశాడు. ఆ రోజు ఈ వీళ్ళందరూ హరికృష్ణని రెచ్చగొట్టి తండ్రి మీద ఆయనకి ఎగనెస్ట్గా ప్రజల్లోకి పంపించింది ఇదే యార్లగడ్డ లక్ష్మీప్రసాద్. అంటే అదే చంద్రబాబుకి కోఆపరేట్ చేసి, అంటే సహాయపడి పూర్తిగా కుటుంబాన్ని చీల్చటంలో కూడా ప్రధాన పాత్ర పోషించింది ఈ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్. అంత నయవంచకుడు, అంత నీచుడు మరొక్కడెక్కడా కూడా లేడు. ఎందుకంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు పోతాడు. ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంటే వాళ్ళ మీద పుస్తకాలు రాస్తాడు, బీజేపీలో పదవులు తెచ్చుకుంటాడు. అదేవిధంగా కాంగ్రెస్ అధికారంలో ఉంటే దాసరి నారాయణరావు లాంటి వాళ్ళని పట్టుకుంటాడు, వాళ్ళ ద్వారా మరో పదవి తెచ్చుకుంటాడు. ఈ విధంగా అతని బ్రతుకంతా కూడా ఇలా పంచల్లో అటు ఇటు కాకులు తిరుగుతూ ఉంటాయి, అట్లా ఆ పంచ ఈ పంచ పరాన్న జీవి అంటారు. అంటే ఎక్కడ కాస్త ఇది మెతుకులు కనపడితే అక్కడికల్లా పరిగెత్తే రకం అది. అలా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పుస్తకాలు రాస్తానంటూ పోయి వాళ్ళ ప్రాపకం సంపాదించి ఏదో ఒకటి ఒక బిరుదో లేకపోతే ఏదో ఒకటి సంపాదించుకుంటాడు. మళ్ళా అదేవిధంగా అసలు అతనికను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధం ఏంటండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే చెలిమెల ఆయన ఎవరు చెలిమేశ్వరు జడ్జి, రిటైర్డ్ జడ్జి చెలిమేశ్వర్ గారిని పట్టుకొని మళ్ళీ వచ్చేసాడు. వచ్చి సినారే గారి మీద ఒక కవిత చదివి, పాపం ఎందుకంటే మంచి అబ్బాయి జగన్మోహన్ రెడ్డి, ఎంత ఉత్తముడంటే అతనికి ఈ కుట్రలు కుయుక్తులు అతనికి తెలియదు, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ అతను తెలియక ఇతను చాలా గొప్పవాడు సాహిత్యంలో అది ఇది, ఇతను మనకు వస్తానంటున్నాడు, ఇతనికి ఒక పదవి ఇస్తే చాలా బాగుంటుందని వాళ్ళ చేత చెప్పించుకొని ఫస్ట్ మా అందరికంటే ముందే అధికార భాషా సంఘం తీసుకున్నాడు. తీసుకొని క్యాబినెట్ ర్యాంక్ తీసుకున్నాడు. చేసి వెళ్ళిపోయాడు అతను. వెళ్ళిపోయిన వాడు ఇప్పుడు మళ్ళీ బీజేపీ అక్కడ గవర్నమెంట్ ఉంది కనుక మళ్ళీ బీజేపీలో చేరాడో మరి సపోర్ట్ చేస్తున్నాడో మాకు తెలియదు. కానీ ఇంత నీచమైన స్వభావం కలిగిన వాడు, ఈ పంచ పంచ తిరిగే ఒక కాకి లాంటి వాడు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్. అతను అందరికీ తెలుసు అతని వ్యక్తిత్వం ఏంటనేది. అతను తెలుగు భాషకు చేసిన సేవ ఏమీ లేదు. పోనీ 5 ఏళ్ళు 4 ఏళ్ళు ఉన్నాడుగా, ఏం చేశాడు అడగండి. చేసింది ఏమీ లేకపోగా ప్రభుత్వ సొమ్ము తేరగా తిన్నటువంటి వ్యక్తి అతను. ఆ ప్రభుత్వానికే మళ్ళా ద్రోహం చేసి ఈరోజు వెళ్ళిపోయినటువంటి వాడు. అతని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. నేను ఎప్పుడు అతని పేరు కూడా ప్రస్తావించలే. ఈరోజు వచ్చి పూర్తిగా ఇంతకు ముందున్న మోడీ వేరు, ఇప్పుడు మోడీ వేరు, పక్క రాజకీయవేత్తగా మాట్లాడారు అనేది నిన్న వచ్చినటువంటి ఇది. సరే, అది అట్లా ఉంచితే ప్రజలు నమ్మించి మోసం చేసి మళ్ళీ అదే ప్రజల్ని వెన్నుపోటు పొడిచి వేల కోట్ల రూపాయలు దండుకొని రాష్ట్రాన్ని లూటీ చేసి ఏమీ చేయకుండా ఏ ప్రాంతం చూస్తే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉండిపోయినటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడిని ప్రజలే తీవ్రంగా ఓడించారు. ఆఖరికి ఈయన అనుకున్న అమరావతిలో కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి. మంగళగిరి స్వయంగా కొడుకును పెట్టినా కూడా అక్కడ ఓడించారు ప్రజలు. అంటే ఎంత దుర్మార్గమైన పరిపాలన, ప్రజలు ఎంత బాధ అనుభవించారు అనేది.